హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు యథావిధిగా అయితే నిన్నటి మాదిరిగానే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు చాలా బాధాకరం చెప్పాలంటే కూడా చాలా దారుణంగా అయితే పోయింది. ఇక అయినప్పటికీ మనం తెలుసుకోవాలి కాబట్టి తప్పట్లేదు. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి ఐదు వందల టన్నుల దాకా చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు పద్నాలుగు పదహైదు వేల నుంచి మొదలై ఇరవై వేల వరకు కూడా ఒక మీడియం సైజ్ కాయంత పోవడం అయితే జరిగింది. అలాగే టాప్ రేట్ వచ్చేసి ఈరోజు ఇరవై వేల నుంచి మొదలై ఇరవై తొమ్మిది వేల ఐదు వందల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది రేట్ అయితేనో, కాయలు తగ్గుతున్నాయి, అయినప్పటికీ కూడా రేట్ అయితే తగ్గిపోతూ ఉంది. ఇక సీజన్ కాయల పరిస్థితి అయితే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది వరకు అయితే వేయడం అయితే జరిగిందని అన్నారు. చూడాలి ఇంకా రేట్లు ఎలా పోతాయి. ఇంకా దారుణంగా ఉంది. చాలా వరకు కాయలు ఉన్నాయి కానీ రేట్ అయితే పెరగట్లేదు. ఒక పక్క రాలిపోతున్నాయి, ఒక పక్క రేట్ అయితే పెరగట్లేదు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి అయిపోయింది రైతన్నది. అయినప్పటికీ ఇంకా అమ్ముకోవాలి కాబట్టి ఏడుకోసారికి కొంతమంది అయితే చాలా తక్కువగా అమ్ముతున్నారు. పై సూట్లు ఇచ్చి ఇంకా ఎందుకంటే ఎందుకు అమ్మేస్తున్నారు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.